హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మామిడి పండుతో రెండు రకాల రెసిపీస్ చూపిస్తున్నానండి. సమ్మర్ స్పెషల్గా పిల్లలకు ఎంతో ఇష్టమైన ఒకటి ఐస్ క్రీము, అలాగే ఒకటేమో కేక్ రెసిపీ చూపిస్తున్నాను. రెండు కూడా చాలా బాగుంటాయి ఈ సమ్మర్లో చల్ల చల్లగా తినడానికి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా చూపించబోయేది కేక్ రెసిపీ అండి. కేక్ను మ్యాంగోతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు ఈ రెండు రెసిపీస్ని మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈ కేక్ అనేది చాలా నచ్చుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి.
ముందుగా నేను ఇక్కడ బాగా పండిన మామిడి పండును తీసుకుంటున్నానండి. బాగా పండింది అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. కాబట్టి ఇలా బాగా పండింది మీడియం సైజ్ మామిడి పండును తీసుకుంటున్నాను. దీనిపైన తొక్కను తీసేయాలి. నేను ఈ విధంగా కట్ చేసుకొని లోపల గుజ్జును మాత్రం తీసేసుకుంటున్నాను. ఇలా చాక్తో కట్ చేసుకుంటున్నాను పీసెస్ లాగా. మీరు కావాలంటే పైన తొక్క కంప్లీట్గా తీసి కూడా తీసేసుకోవచ్చు. అలా చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం తొక్క తీసేసి దాని గుజ్జు కంప్లీట్గా తీసి పెట్టేసుకున్నాను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా తీసి పెట్టుకున్నాక మనకి ఇవి దాదాపుగా ఒక కప్పు ఉంటాయండి. కాబట్టి ఒక కప్పు మామిడి పండు గుజ్జుకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని ఒక కప్పు తీసుకోవాలి. దాన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని దీన్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాము. సన్నగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ సన్నగా అవ్వదు, కాకపోతే ఒకసారి ఇలా బాగా బ్లెండ్ చేసుకుంటే కొంచెం సన్నగా అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు నేను మామిడి పండు ముక్కల్ని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి కరెక్ట్గా ఒక కప్పు ఉంటాయి. మనము ఏ ఒక కప్పు మామిడి పండు గుజ్జుకి ఒక కప్పు రవ్వ తీసుకోవాలన్నమాట. మీరు కావాలంటే రవ్వను కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చండి, పర్వాలేదు. మీరు ఇక్కడ రవ్వనే తీసుకోవాలని కూడా లేదండి. రవ్వ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ రవ్వ మామిడి పండుతో చేస్తున్నాను కాబట్టి రవ్వ తీసుకున్నాను. అలాగే మామిడి పండు ముక్కలు వేసుకున్నాక ఒక పావు కప్పు పెరుగును వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలండి, ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న మామిడి పండు టేస్ట్ని బట్టి తీసుకోండి. అది స్వీట్గా ఉందనుకోండి పావు కప్పు సరిపోతుంది, లేదు కొంచెం చప్పగా ఉంటే ఒక హాఫ్ కప్పు తీసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ బ్లెండ్ అవ్వలేదనుకోండి, కొంచెం కాచి చల్లార్చిన పాలు ఉంటే వేసుకోండి. వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పాలు అనేది వేడిగా ఉండొద్దండి, చల్లగా ఉండాలి. చల్లగా ఉన్న పాలను మాత్రమే వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. మీరు కావాలంటే దీన్ని కొంచెం లూజ్గా అయినా పాలు యాడ్ చేసుకొని, నేను ఇక్కడ మళ్ళీ కొంచెం పాలు యాడ్ చేసుకొని కొద్దిగా లూజ్గా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, రవ్వ వేయడం వల్ల పాలను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలపాలండి.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్నాక చూడండి మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. రవ్వ వేసాం కాబట్టి ఒక పది నిమిషాల పాటన్నా పక్కన పెట్టేసుకోవాలి, పదన్నా పదిహేను నిమిషాలైనా. ఇప్పుడు ఆ లోపు నేను ఇక్కడ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి కేక్ మౌల్ని తీసుకున్నాను. మీరు కావాలంటే ఏ ప్యాన్లో అయినా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక పొడిపిండిని అప్లై చేయండి. నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా బటర్ పేపర్ వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీనిపైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు కేక్ అనేది ఈజీగా వస్తుందన్నమాట. ఇలా కంప్లీట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు మనకు కేక్ బౌల్ కూడా రెడీ అయిపోయిందనమాట. నెక్స్ట్ మనము బ్యాటర్ని చూద్దాము. బ్యాటర్ కూడా పది పదిహేను నిమిషాలు అవుతుందండి. రవ్వ కూడా పూర్తిగా నాని ఇంకొంచెం గట్టిగా అవుతుంది. చూడండి, ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనము ఇక్కడ బేకింగ్ పౌడర్ కూడా వేయలేదు కదా, ఇప్పుడు వేసుకోవాలి బేకింగ్ పౌడరు. ఎప్పుడైనా లాస్ట్లో మనం బేక్ చేసే ముందే వేసుకోవాలండి. ఒక half tea spoon baking powder, అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే మీరు కావాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. కొంచెం ఒక నాలుగు డ్రాప్స్ అంతా వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ సాల్ట్ వేయలేదండి. ఇప్పుడు దానిపైన కొన్ని పాలు వేసి మనకు కన్సిస్టెన్సీని బట్టి పాలను యాడ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము కేక్ బేక్ చేసే ముందు బ్యాటర్ని ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పుకోవాలి, లేకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకే డైరెక్షన్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా వంట సోడా, బేకింగ్ పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనకు ఇప్పుడు బ్యాటర్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి కేక్ బౌల్లోకి వేసేసుకోవడమే. చూడండి, ఇలా కేక్ బౌల్లోకి వేసేసుకోవాలి కంప్లీట్గా. ఇలా వేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నాక నేను దీనిపైన గార్నిషింగ్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే టూటీ ఫ్రూటీలైనా వేసుకోవచ్చు, మామూలుగా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. ఇవి లోపలికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం పైన కొంచెం మైదా పిండి చల్లుకొని వేసుకుంటున్నాను. ఇలా వెల వేయడం వల్ల మనకు డ్రై ఫ్రూట్స్ అనేది పైనే ఉంటాయి, లోపలికి వెళ్ళిపోకుండా. సో అందుకని ఇలా వేసుకొని పైన డెకరేషన్ లాగా వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో టూటీ ఫ్రూటీలు వేసుకున్నా కూడా మైదా పిండి చల్లుకొని ఇలా వేసుకోవాలి. అవి వేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఏవైనా పర్వాలేదు, మీకు నచ్చినవి వేసుకోండి. లేదు మాకు ప్లెయినే కావాలి అంటే ఏవి వేసుకోకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా అన్నీ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మన కేక్ బ్యాటర్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కేక్ను బేక్ చేసుకోవడానికి నేను ఇక్కడ పెద్ద బగోనీని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది పది నిమిషాల పాటు బాగా హీట్ అవ్వనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత బాగా హీట్ అయ్యాక ఈ విధంగా మూ మూత తీసి ఇప్పుడు మనకు కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా, ఆ బౌల్ని డైరెక్ట్గా దీంట్లోకి పెట్టేసుకోవాలి. ఇది వేడిగా ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా సైడ్లు తగలకుండా పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా సైడ్ అంతా గ్యాప్ ఉండాలి, మధ్యలోకే పెట్టుకోవాలి. కరెక్ట్గా మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల నుంచి ఉంచుకొని లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉంచుకోవాలి. టోటల్గా ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ మన కేక్ రెడీ అయిందేమో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దాదాపుగా రెడీ అయిపోయినట్టే. నేను ఇక్కడ ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనం చాక్తో కానీ టూత్పిక్తో కానీ గుచ్చి చూస్తే తెలిసిపోతుంది మన కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఎక్కడ కూడా రాలేదు చూడండి, అతుక్కోలేదు. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు కేక్ బౌల్ని దీంట్లోంచి తీసి సైడ్కి పెట్టేసుకుందాము. ఎందుకంటే ఇది కంప్లీట్గా చల్లారాలి కాబట్టి ఇలా పక్కన పెట్టేసుకుంటే ఇది కొంచెం చల్లారినాక మనము డిమోల్డ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు పక్కన పెట్టుకున్నాక ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. పది నిమిషాల తర్వాత కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు నైఫ్తో ఇలా జస్ట్ సైడ్లు ఇలా అంటే మనకి ఈజీగా డిమోల్ అవుతుంది. ఇలా నైఫ్తో అన్నాక పైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఉల్టా చేసేస్తే ఈజీగా ఊడి వచ్చేస్తుందండి మన కేకు. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా అయిందో. ఇప్పుడు మనం బటర్ పేపర్ని తీసేసేయాలి. కేక్ కలర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ప్లఫీ ప్లఫీగా పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ అనేది. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది. డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తుంది. చాలా ఈజీగా మామిడి పండు వచ్చే సీజన్ కదా, కాబట్టి ఈసారి సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలా చేసి వెంటనే తినేయొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ తర్వాత తిన్నా చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఒకటికి నాలుగు లాగించేస్తారు, అంత బాగుంటుంది. చూడండి ఎంత ప్లఫీ ప్లఫీగా వచ్చిందో. కాబట్టి ఈసారి తప్పకుండా మామిడి పండు ఉంటే మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. చూడండి, చూస్తేనే కేక్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో తెలిసింది కదా. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి mango kulfi cut ice cream అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చల్ల చల్లగా తిన్నారంటే పిల్లలకు చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రెసిపీని కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా చూసేయండి. మరి
ముందుగా ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ కస్టర్డ్ పౌడర్ కనుక లేకపోతే కార్న్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పాలను యాడ్ చేసి ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. పౌడర్ని పాలల్లో నీట్గా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేసుకోవాలి. ఎక్కడ లమ్స్ అనేది ఉండకూడదు. చూడండి, ఇక్కడ నేను మొత్తం కలిపినాక చూపిస్తున్నాను. ఈ విధంగా లమ్స్ అనేది లేకుండా నీట్గా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక half litre full cream milk తీసుకుంటున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకోవాలి ఐస్ క్రీమ్కి, అలా అయితేనే బాగుంటుంది. కాబట్టి నేను ఇక్కడ full cream milk five hundred M L తీసుకున్నాను. దాన్ని మొత్తం వేసుకొని ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలు మరిగే వరకు, పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి పాలను.
పాలు అనేది చిక్కగా ఉంటాయి కాబట్టి అడుగు నుంచి కలపాలండి, లేదంటే అడుగు పట్టేస్తాయి. చూడండి, ఈ విధంగా పొంగు వస్తుంది అన్నప్పుడు కూడా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. ఇలా మరిగించడం వల్ల పాలు అనేది ఇంకాస్త చిక్కబడతాయి, కొంచెం థిక్నెస్గా వస్తాయి. కాబట్టి ఇలా కలుపుకుంటూ మరిగించుకున్నాక ఒక రెండు నిమిషాలు మరిగినాక నెక్స్ట్ దీంట్లోకి ఇక్కడ నేను ఒక పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. మీరు పంచదార తీసుకునే మామిడి పండు టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. మామిడి పండు స్వీట్గా ఉందనుకోండి, పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం పుల్లగా గనక ఉన్నట్టయితే ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే మామిడి పండుని బట్టి పంచదారను యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా పంచదార కలిసేలాగా బాగా కలిపేసుకొని మొత్తం కరిగిపోవాలన్నమాట. పాలల్లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక చూడండి, పంచదార కంప్లీట్గా కరిగిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. అందులో వేసుకునే ముందు ఒకసారి బాగా కలిపేసుకోవాలి, లేదంటే పౌడర్ అనేది అడుగుకు చేరిపోతుంది. కాబట్టి ఇలా కలుపుకున్నాక మొత్తం వేసుకొని వెంటనే కలుపుకోవాలండి, లేదంటే ఉంటలు కట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా నీట్గా కలిపేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఇది కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతుండాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం చిక్కబడుతూ థిక్గా అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు మరి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా కొంచెం తిక్కుగా అయ్యింది అంటే ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ నేను ఇక్కడ ఒక మామిడి పండుని తీసుకున్నాను. కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉన్న పండునే తీసుకోవాలండి. అలా అని మొత్తం మెత్తగా అయిపోయింది కాదు, కొంచెం సెమీ సాఫ్ట్గా ఉన్న పండుని తీసుకొని ఇలా పైన తొక్కంతా పీలప్ చేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తీసుకొని వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే గ్రైండ్ చేసాం కాబట్టి కొంచెం చిన్నగా ఉన్న పర్వాలేదు, కొద్దిగా పెద్దగా ఉన్న పర్వాలేదు. నేను ఇలా ఒక మామిడి పండు ముక్కలన్నీ తీసుకొని నెక్స్ట్ ఇది మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి మామిడి పండు ముక్కల్ని. ఈ ముక్కల్ని కొంచెం చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మెత్తగా అవుతాయి. కాబట్టి వీలైనంత చిన్నగానే కట్ చేసుకోండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. అలా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుకుంటూ. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది లేకుండా నీట్గా గ్రైండ్ చేసుకున్నాక మనకి కస్టర్డ్ మిల్క్ కూడా చల్లారిపోయింది కదా కంప్లీట్గా, ఇది కూడా మొత్తం దీంట్లోకి వేసేసుకుందాం. మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి ఒక మామిడి పండు అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీ దగ్గర చిన్నగా కనుక ఉంటే రెండు తీసుకోండి. ఇప్పుడు వీటిని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనకు క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి, అలా వచ్చే వరకు బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా స్ట్రక్చర్ ఉంటుంది. మనం స్పూన్తో అంటే కూడా కొంచెం తిక్కుగానే ఉంటుందన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు నేను ఇది వేసుకోవడానికి చిన్న బౌల్స్ ఇలాంటివి పొడుగ్గా ఉండేటివి వెడల్పువి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ice cream మౌల్స్లో అయినా వేసుకోవచ్చు, కుల్ఫీ మౌల్స్లో అయినా వేసుకోవచ్చు, ఒక పెద్ద బౌల్లో అయినా వేసుకోవచ్చు. ఒకేలాగా పెద్దగా చేసుకోవడానికి నేను ఇక్కడ కొంచెం డిఫరెంట్గా చేయడం కోసం కుల్ఫీ కట్ ice cream లాగా చేయడం కోసం ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలో కంప్లీట్గా వేసుకున్నాక నెక్స్ట్ కొంచెం మిగిలిపోయిందండి. ఈ మిగిలిపోయింది చిన్న బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న గిన్నెలో వేసుకున్నాను అనమాట. వీటిని ఇలా ఒక రెండు సార్లు బాగా ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకున్నాక నేను మిగిలింది కూడా ఇలా చిన్న బౌల్లోకి వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం వేసుకున్నాక వీటిపైన ఇప్పుడు అల్యూమినియం కవర్ని ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కనుక పెట్టుకోండి, లేదంటే పెట్టుకోకున్నా పర్వాలేదు. ఇలా పెట్టుకోవడం వల్ల ఐస్ అనేది పైన ఫామ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఇలా పెట్టుకుంటే బెటరు. ఉంటే పెట్టుకోండి, లేదంటే మామూలుగానే క్యాపులు పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ మూతలు పెట్టేస్తున్నాను పైన. ఇలా పెట్టుకొని వీటిని ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు పెట్టేసుకోవాలి డీప్ ఫ్రిడ్జ్లో. నేను ఇక్కడ ఓవర్ నైట్ పెట్టేసుకున్నానండి. మార్నింగ్ చూపిస్తున్నాను మీకు చూడండి. ఇలా మూత తీస్తే మనకు ఈజీగా గట్టి పడిపోయి ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు పెట్టిన దాదాపు కాబట్టి కొంచెం గట్టి పడిపోయింది. వీటిని ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఒక టెన్ సెకండ్స్ పాటు వాటర్లో పెడితే మనకు బౌల్ గిన్నెలోంచి ఈజీగా ఐస్ అనేది వచ్చేస్తుంది అనమాట, ice cream. ఇలా ఒక టెన్ సెకండ్స్ పెట్టి తిప్పుకుంటూ ఇలా అయినా చేయొచ్చు, లేదంటే మీరు రెండు చేతులతో కూడా చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కూడా చేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుంది. దీంట్లోకి ఒక నైఫ్తో ఇలా లోపల వరకు వచ్చేసి జస్ట్ ఇలా తిప్పుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తిప్పేసి మీరు ఈజీగా లాగేసి ఇలా పెట్టారనుకోండి వచ్చేస్తుంది. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత బాగా వచ్చేసింది మనకు ice cream అనేది. వీటిని ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈసారి మామిడి పండు ఉందనుకోండి ఇలా చేసి పెట్టండి పిల్లలకి. ఇలానే మిగతా దాంట్లో కూడా తీసేసి వాటిని కూడా స్లైసెస్ లాగా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్నాక అన్నీ ఒకేసారి కట్ చేసుకొని వీటిపైన నేను గార్నిషింగ్ కోసం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, పూర్తిగా ఆప్షనల్ అనమాట. చూడండి చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదా ice cream, చాలా బాగుందండి టేస్ట్ కూడా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము పెట్టే న్యూ రెసిపీస్ అన్ని నోటిఫికేషన్లో వెంటనే అందుతాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.